భాగ్యనగర్లో భోగి సంబరాలు. భోగి మంటల ఏర్పాటు ఆడి పాడిన మహిళలు కాలనీవాసులు. జిల్లా కేంద్రం కరీంనగర్లోని భాగ్యనగర్ కాలనీలో కాలనీ అధ్యక్షులు యోగ మాస్టర్ రాళ్ల బండి శంకర్ ప్రసాద్ రెడ్డి, రాళ్ల బండి శశికళ యోగ బృందము ఆధ్వర్యంలో భోగి సంబరాలు ఘనంగా బుధవారం రాత్రి నిర్వహించారు. భోగి మంటలు ఏర్పాటు చేసి మహిళలు, మగవారు భోగిమంటల చుట్టూ నృత్యాలు చేస్తూ వేడుకలు నిర్వహించారు. అనంతరం సామూహిక భోజనాలు చేసి సంక్రాంతి పండగకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాళ్ల బండి శంకర్ ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ మనుషులలోని చెడును భోగిమంటల్లో వేసేసి నూతన ఆలోచనలతో ప్రతి ఒక్కరూ సంక్రాంతికి స్వాగతం పలకాలని అన్నారు. ఈ వేడుకల్లో పాల్గొన్న భాగ్యనగర్ వాసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్నింటి నారాయణరెడ్డి, మోహన్ రెడ్డి, విజయ్ పాల్ రెడ్డి, నరహరి, లక్ష్మారెడ్డి, సదానందం పెద్ద సంఖ్యలో కాలనీవాసులు పాల్గొన్నారు.